వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. మనం అందరం కూడా గృహం నిర్మించుకోవాలనుకొని vastu ప్లాన్ని తెచ్చుకుంటుంటాం. సో దాంతోపాటుగా ముహూర్తాలు, vastu ప్లాను, ఇంకా ఎన్నో దానికి అవసరమైన అన్ని సమకూర్చుకుంటాం. అయితే ఇక్కడ ఇల్లు కట్టే స్థలం కూడా, దాని యొక్క పరిసర ప్రాంతాలు కూడా చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ చూడండి, గ్రామాల్లో దాదాపుగా మనం గృహాన్ని మన పూర్వీకులు ఉన్న స్థలంలోనే, ఒకవేళ గృహం పాతదైపోతే దాన్ని తీసేసి అక్కడ కట్టుకుంటుంటాం. కానీ కొన్నిటి గురించి కూడా మనం ఆలోచించాలి. ఎందుకోసం అంటే ఇప్పట్లో మీ పిల్లలు బాగా చదువుకుంటున్నారు. సో దానితో పాటుగా మన చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఎవరెవరు ఉంటున్నారు, ఏమేం జరుగుతుంది, మనం ఇల్లు కట్టుకుంటే మన ఇంటిపైన ఏమైనా శబ్దానికి సంబంధించిన ఏదైతే డిస్టర్బ్ అవుతుందో, అదేవిధంగా ఏదైనా స్మెల్కి సంబంధించిన వ్యాపారాలు చుట్టుపక్కన ఉంటే, చెడు వాసన వచ్చే విధంగా వ్యాపారాలు ఉంటే దానికి దూరంగా ఉండడము, ఇలాంటివి కొంచెం ఆలోచించాలి. అదేవిధంగా చుట్టుపక్కల ఎక్కువగా ప్రజలు అంటే దాదాపుగా గ్రామాల్లో చావిడి చెట్టు అనేది ఉంటుంది, లేదా గ్రామ పంచాయతీ, సో ఇలాంటివి ఉంటుంటాయి. సో వాటి గురించి వాస్తుశాస్త్రము ఏం చెప్తుంది? యాక్చువల్గా వాస్తుశాస్త్రము మూఢనమ్మకం కాదండి. మీరు కంప్లీట్గా ఇటీవల వచ్చిన వాటిని చదవకుండా కొంచెం seventeenth century, sixteenth century, fifteenth సెంచరీలో కొన్ని బుక్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీరు వాటిని కనీసంగా చదివితే మూఢనమ్మకంగా కాకుండా వాస్తుశాస్త్రాన్ని సైన్స్ పరంగా చెప్పడం జరిగింది. సో కొన్ని మనం వాటిని ఖచ్చితంగా పాటించాలి. చూద్దాం రండి. నా దేవదూర్త సచీవ చత్వరాణాం సమీపతః కార్యేత్ భవనం ప్రజ్ఞో దుఃఖ శోకమయం తథా. చూడండి ఏమని చెప్తుంది. న అంటే కట్టుకోరాదు, న దేవధూర్త. చూడండి, దేవాలయాల పక్కన, దేవాలయాలకు సంబంధించిన ధర్మశాలలు ఉంటాయి కదా, వాటి పక్కన అసలు గృహాన్నే కట్టరాదు. ఒకవేళ మీకు గృహాన్ని vastu ప్లాన్ ఇచ్చి కట్టారు అంటే ఆయనకు vastu రాదు అని అర్థం. డబ్బుల కోసం ఆశపడి మీకు vastu ప్లాన్ ఇచ్చాడు అని అర్థం. వాస్తుశాస్త్రం ఇలా చెప్పినప్పుడు వాస్తుశాస్త్ర ప్రకారం ప్లాన్ ఇచ్చి కట్టుకోండి అని చెప్పడం ఎవరైతే మీకు దాదాపుగా సమాజంలో ఇలా అంటారో, సో అప్పుడు మీరు అర్థం చేసుకోవాలి ఏమని, ఆయనకు vastu తెలియదు, శాస్త్రం పట్ల ఎలాంటి అవగాహన లేదు. దేవాలయం పక్కన, ధర్మశాల పక్కన ఇల్లు కట్టుకోండి అని చెప్తున్నారు అంటే శాస్త్రం తెలియదని అర్థం. శాస్త్రంలో ఉన్న శ్లోకాలన్నీ ఈ విధంగా చెప్తున్నాయి. సాక్రిడ్ ప్లేసెస్, పవిత్రమైన స్థలాలు, పవిత్రమైన నిర్మాణాల పక్కన ప్రజలు నివసించరాదు, పక్కనే. సో ఎందుకోసం అంటే నేను మీకు లాస్ట్లో చెప్తాను. అయితే దేవాలయాల పక్కన, మసీదుల పక్కన, చర్చిల పక్కన ఇవి ప్రార్థనా మందిరాలు. జైన మతానికి సంబంధించిన ప్రార్థనా మందిరము, బౌద్ధ మతానికి సంబంధించిన ప్రార్థనా మందిరం, పవిత్రమైన స్థలాల పక్కన, పవిత్రమైన దైవ ప్రార్థన చేసే నిర్మాణాల పక్కన వెంటనే గృహాన్ని కట్టరాదు. రైట్. ధూర్త. సో ఈ వర్డ్ చెప్తే మీకు ఇక అది ఒక రకంగా ఉంటుంది, చెప్తాను ఏందనేది. సచివ, ఇక్కడ చూడండి, సచివ అని చెప్పింది. సచివ అంటే గ్రామాలలో ఉన్న ప్రజలు ఎక్కువగా వచ్చి కూర్చునేది ఏముంటుంది? ఒకటి గ్రామ పంచాయతీ, రెండవది చావిడి చెట్టు. సో ఒక వంద సంవత్సరాలు, యాభై డెబ్బై సంవత్సరాలు మనం వెనక్కి వెళ్తే ఊరి మధ్యలో పెద్ద రావి చెట్టు ఉండి దాని చుట్టుముట్టు రాళ్లతో కట్టేసిన గదిగే ఉంటుంది. దానిపైన ప్రజలందరూ వచ్చి సాయంత్రం ఓ one hour half an hour కూర్చొని అందరూ మాట్లాడుకొని వెళ్ళిపోతారు. సో అలాంటి చావిడి చెట్టు చుట్టుపక్కల గృహాన్ని నిర్మించుకోరాదు అని చెప్తుంది. నెక్స్ట్ సచివ చత్వారానం చూడండి, ఇది కూడా అంతే. సమీపత, సమీపత అంటే దా వాటికి దగ్గరలో. నెక్స్ట్ చూద్దాం, కరయద్ భవనం ప్రజ్ఞో, ఆ చుట్టుపక్కల గనుక వెంటనే గృహాన్ని నిర్మించుకున్నట్లయితే, భవనాన్ని నిర్మించుకున్నట్లయితే ప్రజలు లేదా గృహ దంపతులు నివాసం ఉండడానికి గృహాన్ని నిర్మించుకున్నట్లయితే ఫలితం ఎలాంటిది వస్తుంది? ఏమని చెప్పింది చూడండి, దుఃఖ శోక మయం తతః, దుఃఖము శోకము లభిస్తుంది. అంటే దుఃఖం అంటే యాక్సిడెంట్ అయితేనే వాళ్ళ ఫ్యామిలీ ఏడవాల్సింది, పిల్లలపైన ప్రేమ, తల్లిదండ్రులపైన ప్రేమ ఉంటుంది కాబట్టి అప్పుడే ఏడవాలని రూల్ లేదండి. దానినే దుఃఖం అనరు. గృహంలో నివసిస్తున్నప్పుడు మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయి, మనకు సౌండ్ ప్రకారంగా మనకు అది ఏదైతే శబ్దం ప్రకారంగా డిస్టర్బ్ చేస్తున్నాయా, స్మెల్ ప్రకారంగా మనల్ని డైలీ డిస్టర్బ్ చేస్తున్నాయా, ఇంకా దేని ప్రకారంగానే ఇప్పుడు మైక్ శబ్దాలు వస్తుంటాయి, సౌండ్ మైక్స్ వస్తాయి ప్రార్థనా స్థలాల పక్కన ఉంటాయి. మన ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉంటే అది బాగా డిస్టర్బ్ చేస్తుంది. ట్రైన్ వెళ్ళే పక్కన గృహాలు ఉంటాయి, అంటే ట్రైన్ వెళ్ళే మన మార్గం ఉంటుంది కదా, అక్కడ మన గృహాలు ఉంటే మనకేమన్నా సౌండ్కి సంబంధించిన డిస్టర్బెన్స్ వస్తుంది. సో ఇలాంటి ప్రాంతాల్ని ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో గృహం కట్టుకోరాదు. మీకు సమస్య ఎక్కువగా ప్రతిదినం వచ్చే చుట్టుపక్క ప్రాంతాల్లో ఆ ప్రాంతానికి దగ్గరలో గృహాన్ని కట్టుకోరాదు. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు శాస్త్రము అంటే vastu శాస్త్రం అంటే కొందరు సోషల్ మీడియాలో ఏమని చెప్తున్నారంటే గతి లేని శాస్త్రము, దీనికి లెక్క ఉండదు, పత్రం ఉండదు, అది ఉండదు, ఇది ఉండదు, ఇదంతా ఫేకు, vastu నమ్మొద్దు అంటారు. సో ఇదే వాస్తుశాస్త్రంలో శ్లోకము. దీంట్లో ఏమైనా మూఢనమ్మకానికి సంబంధించిన పద్ధతి ఉందా అండి? లేదు. ఏమని చెప్తుంది? ఆ యొక్క గృహంలో నివసించే గృహ దంపతులకి, కుటుంబ సభ్యులకి ఏమవుతుంది? దేవాలయాల పక్కన, సచివాలయాల పక్కన మరియు చావిడి చెట్టు పక్కన, ఇక్కడ ఒక నేను ఒక డ్రా వేశాను చూడండి, డ్రాయింగ్. ఇది నాలుగు రోడ్లు అనుకుందాం గ్రామంలో. ఇక్కడ మధ్యలో చావిడి చెట్టు ఉందనుకుందాం. సో ఇక్కడ ప్రజలందరూ వచ్చి కూర్చుంటారు అనుకుందాం డైలీ. సో ఇప్పుడు డిస్టర్బెన్సెస్ వస్తాయి ఈ పక్కన ఇల్లు వాళ్ళందరికీ, ఎక్కువగా మాటలు వినబడడం వినబడడం వాళ్ళకు వాళ్ళ సమస్యల్ని అందరితో పంచుకోవడం, ఇలాంటి సౌండ్స్ ఎక్కువ వస్తుంటాయి. కాబట్టి ఈ నాలుగు ఇల్లులకి ఏమొస్తుంది? శబ్ద కాలుష్యం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమైనా మూఢనమ్మకం ఉందా? శబ్దానికి సంబంధించిన కాలుష్యం జరుగుతుంది. అదే విధంగా ఇప్పుడు ఇక్కడ మీ ఇల్లు ఉందనుకుందాం సపరేట్, ఇక్కడ స్మెల్కి సంబంధించిన ఏదో షాప్ ఉంది అనుకుందాం, చాలా చండాలమైన స్మెల్, ఆ దానికి సంబంధించిన వ్యాపారం ఉందనుకుందాం, మీకు ఎంత డిస్టర్బెన్స్ అవుతుంది గాలి కాలుష్యం వల్ల? సో ఇక్కడ చూడండి, శాస్త్రము సైంటిఫిక్గా చెప్పడం జరుగుతుంది, కానీ దానిని మూఢనమ్మకంగా మారుస్తున్నారు సమాజంలో. ఎలాంటి పరిజ్ఞానం లేని వ్యక్తులు ఎలాగా కూడా ఒక ఐదు వేల శ్లోకాలు ఉన్నది చదవకుండా vastu అంటే మూఢనమ్మకం వదిలేసేయండి. సో ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ కొన్ని తెలుగులో రాశాను. అయ్యా, దేవాలయాలు మందిరాల పక్కనే గృహం కడితే ఆ కుటుంబం దుఃఖదాయకం, శోక సముద్రంలో మునిగిపోతుంది. దేవాలయాల పక్కన, మందిరాలు, చిన్న చిన్న ఆలయాల పక్కన, ధర్మశాలల పక్కన గృహాన్ని నిర్మించుకోరాదు. నెక్స్ట్ గ్రామ పంచాయతీలు చెప్పాను. హాస్పిటల్స్ పక్కన అసలే గృహం ఉండకూడదండి. హాస్పిటల్ యొక్క కాంపౌండ్ వాల్ మీ యొక్క కాంపౌండ్ వాల్ ఒకటే అయ్యి పక్కనే మీ ఇల్లు ఉండరాదు. ఎన్నో ఆటుపోట్లు సుఖ దుఃఖాలు మీకు కలగవచ్చు. నెక్స్ట్ గవర్నమెంట్ ఆఫీసులు, సో మీకు తెలిసే ఉంటుంది. నెక్స్ట్ మీటింగులు జరుగు ప్రదేశం. దాదాపుగా మనం ఇప్పట్లో రాజకీయ నాయకులకు సంబంధించిన చాలా పెద్ద పెద్ద మీటింగ్లు అవుతుంటాయి. దాని పక్కనే కనుక మీ యొక్క గృహం ఉన్నట్లయితే ఎంతో శబ్ద కాలుష్యం జరుగుతుంది. నెక్స్ట్ సినిమా థియేటర్లు, ఇది రోజు జరిగే పరిస్థితి కాబట్టి సో దీని పక్కన కూడా గృహాలు ఉండరాదు. దాని పక్కన కమర్షియల్కి సంబంధించిన షట్టర్స్ వేసుకోవచ్చు. సో అట్లా గృహం ఎందుకోసం ఇక్కడ చెప్పడం జరిగిందంటే, ఒక గృహం ఎలా ఉండాలంటే ఆ యజమాని, కట్టుకున్న యజమాని నేను ఎప్పుడెప్పుడు ఇంటికి పోవాలా, ఎప్పుడెప్పుడు నేను ఇంటికి వెళ్ళాలి అనుకునే విధంగా గృహం ఉండాలి. అంత మనశ్శాంతిని ప్రసాదించాలి గృహం. సో దయచేసి వాస్తుశాస్త్రం కూడా ఇలా శ్లోకంలో వివరించింది. దయచేసి మీరు గృహం నిర్మించుకునే ముందు కొన్ని నియమాలను పాటించండి. ఇప్పుడు ఏ ఆయాది క్యాలిక్యులేషన్ తెచ్చుకున్నా, ఏ పండితుడిని పెట్టి మంచి పూజ చేయించినా, మీ కుల గురువు తీసుకొచ్చినా, ఏం చేసినా కూడా మీరు ఈ చౌరస్తా పక్కకు, చావిడి చెట్టు పక్కకు ఇక్కడ ఇల్లు కట్టుకున్నారనుకోండి, ఈ పొజిషన్లో ఎల్లప్పుడూ డిస్టర్బెన్స్, వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, మీకు సౌండ్ అరెన్స్ వస్తూ ఉంటాయి, చావిడి చెట్టు ఉంటుంది, పెద్ద డిస్టర్బెన్సెస్. సో మీకు ఏం జరుగుతుంది? కొన్ని సమస్యలకు కారణమవుతుంది, దుఃఖానికి కారణమవుతుంది. మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఉన్నారనుకోండి, ఎప్పుడు శబ్ద కాలుష్యం, వాళ్ళు శ్రద్ధ చూపలేరు వాళ్ళ సబ్జెక్ట్లో. సో ఇక్కడ ఏం చెప్తుంది? శోకమయం తథా. సో దయచేసి గృహాన్ని ఏ స్థలంలో నిర్మించుకోవాలో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ధన్యవాదాలు.